అన్నా మీ పేరు?
నా పేరు నాగార్జున.
ఎలా ఉందన్నా జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
అంటే పర్లేదండి, యాక్చువల్గా ఎత్తుకుంటే మామూలుగా పల్లెటూరు వాతావరణంలో ఎత్తుకుంటే అయితే ఇంతకుముందు మేము క్యాష్ ఇన్కమ్ గురించి కావా పోవాలన్నా లేకపోతే ఇంకేమన్నా ఓటర్కి సంబంధించి కానీ ఏమైనా పోవాలన్నా కూడా ఎంఆర్ఓ గారు చుట్టూ తిరగడం, అక్కడ టైం వేస్ట్ అవ్వడం చాలా జరుగుతూ ఉన్నాయి. ఈ గ్రామ వాలంటీర్ వ్యవస్థ కానీ గ్రామ సచివాలయం వ్యవస్థ కానీ మాకైతే బాగా నచ్చిందండి. ఎందుకంటే టైం వేస్ట్ కాకుండా కూడా ఆన్ టైం టు టైం మాకు అందుతున్నాయి. అదే
మీ ఆటో వాళ్ళకి జగన్ గారు చేసిన మంచి ఏంటి?
మంచిగా ఏంటంటే పది రూ నెలకి మాకు సంవత్సరం పదివేలు వేస్తున్నాడు కాబట్టి సో కొద్దిగా హెల్ప్ఫుల్గా ఉన్నది.
ఎలా మీకు ఆటో వాళ్ళకి సంవత్సరానికి పదివేలు అనేది ఏ ప్రభుత్వంలో అయినా ఎవరైనా వేసారా?
లేదు, ఎవరు వేస్తారని అందరికీ తెలిసింది, ఎవరు వేయలేదు కదా. దాని దాని వరకు మేము సంతోషమే కొద్దిగా. ఎందుకంటే మాకు ఎఫ్సీల కన్నా కొద్దిగా రిపేర్ వాటికి పనికి వస్తాయనేసి కొద్దిగా భరోసా ఉన్నది మాకు వస్తుంది అనేసి.
అదేవిధంగా ఈసారి జగన్ గారిని ఎలాగైనా ఓడించాలనేసి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కలిసి వస్తున్నారు. ఓడిస్తారా? వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది మీకు తెలిసి?
కల్లో మాట, కల్లో మాట, కల్లో మాట అంటే మేము గత ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా జగన్ గారు వెంటే ఉంటాం, జగన్ గారి వెనకాలే ఉంటాం కూడా.
అలా మాట అంతే అంటారా?
ఎందుకంటే మాకు మంచి జరిగింది. ఒక సామాన్యుడికి ఎక్కడ కూడా తిరగకుండా ఏ పనైనా కూడా మాకు ఇంటి వరకు వచ్చి చేరుతున్నాయి కాబట్టి మా వాడు మేము జగన్కి వేస్తాము.
ఇంకొకటి పదివేలు ఇచ్చి అంతకంతకు మళ్ళీ తిరిగి లాగేస్తున్నారు వాటిని ఆటో వాళ్ళ మీద.
ఇప్పుడు సంవత్సరానికి పదివేలు ఇచ్చి దానికి డబుల్ ఇరవై వేలు దోచుకుంటున్నాడు జగన్ అనేసి టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు, నిజమేనా?
ఒత్తి మాటలు ఏమైనా పోలీసులు ఫోటోలు తీస్తారు, ఫైన్లు వేస్తున్నారు. పార్కింగ్లో పెట్టబాకండి, ఏరు కదా, పక్క కాగితాలు ఉంటే ఏరు కదా. వేసినప్పుడు అప్పుడు అడగాలి, మనం క్వశ్చన్ చేసిన అవకాశం ఉంటుంది. కానీ ఎవరు గుంజుతున్నా ఎవరు కూడా గుంజడం లేదు.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వచ్చిన సంక్షేమ పథకాలన్నీ అందుతున్నాయా మీకు?
ఆల్మోస్ట్ అన్నీ అన్నాయండి, అన్నీ అన్నాను. నాకు స్పందన కార్యక్రమం అనేది చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మాకు ఒక కేసు ఒకటి ఉన్నది, ఇరవై ఏడు సంవత్సరాలు పెండింగ్లో ఉన్నది. జగన్ గారు అర్జీ పెట్టంగానే ఒక త్రీ ఫోర్ మంత్స్లోనే మాకు హ్యాండ్ ఓవర్ అయిపోయింది. దానికి మేము చాలా సంతోషంగా ఉన్నాం.
సంతోషమా? ఈసారి ఎంత మెజారిటీతో వైసీపీ వైసీపీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
అదైతే నాకైతే ఖచ్చితంగా తెలీదు. మేమైతే జగన్ గారి వెనకాలైతే ఉన్నాం.